ఏఓబి సరిహద్దు ప్రాంతంలో పోలీసులకు వ్యతిరేకంగా భారీ ర్యాలీ. విశాఖమన్యం పెదబయలు మండలం ఆంధ్ర ఒరిస్సా బోర్డర్లో పోలీసుల అదుపులో ఉన్న గిరిజనులను బేషరతుగా విడిచిపెట్టాలని డిమాండ్ చేస్తూ పోలీసులకు వ్యతిరేకంగా గిరిజనులు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా గిరిజన నాయకులు మాట్లాడుతూ గిరిజన గ్రామాలపై పోలీస్ దాడులను ఆపాలని, పోలీసుల అదుపులో ఉన్న సిందేరి అప్పారావు, కుర్ర మల్లేశ్వరరావు, గడుతూరి చంద్రపడాలను బేషరతుగా విడిచిపెట్టాలని డిమాండ్ చేశారు. గిరిజనుల అక్రమ అరెస్టులపై ఎమ్మెల్యేలు, ఎంపీ స్పందించాలని, పోలీస్ జులుం నశించాలంటూ గిరిజనులపై మావోయిస్టు ముద్ర వేసి వాల్ పోస్టర్లు వేయడం మానేయాలని నిరసన చేపట్టారు. సివిల్ డ్రెస్లో వచ్చి దొంగతనంగా పట్టుకుని రైతులను చాలా ఇబ్బందులు పెడుతున్నారని, మావోయిస్టుల పేరుతో పట్టుకెళ్లారని వాటి ఆధారాలు పోలీసులు బయటపెట్టాలని అన్నారు. వ్యవసాయం చేసుకుంటూ జీవిస్తున్న మల్లేశ్వరరావును దారిలో బందిపోటులా తీసుకెళ్లారని, తప్పు చేసి ఉంటే న్యాయంగా అరెస్టు చేయాలని, దొంగచాటుగా దొంగల్లా వచ్చి పట్టుకెళ్లడం ఏంటని అన్నారు. ప్రాణహాని జరిగితే పోలీసులదే బాధ్యత వహించాలని డిమాండ్ చేశారు.
మా ఆదివాసీ గ్రామాలపై పోలీసు దాడులు, పోలీసులు చేస్తున్న అక్రమ అరెస్టులను, పోలీసులు చేస్తున్న అక్రమ అరెస్టులను, పోలీసులు చేస్తున్న అక్రమ అరెస్టులను.
చెప్పమ్మా.
మాది నాన్నవారి గారు, మేము ఇంజూరు పంచాయతీ పెద్దబాయిల మండలము. నా పేరు కొర్ర సీతమ్మ. మల్లేశ్వరరావుకు దారికి బందపోటు అడ్డి మరి అడ్డి మరీ పట్టి మోసిరు పోలీసులు. ఆఫ్ పెయింటుల మెద్ది ఆఫ్ జట్లు వేసుకొని మోసిరు. ఇంత పిల్లలకి పిల్లలకి ఇంత పిల్లలకి ఇప్పుడు నాలుగురు గర్భిలోను నా గురించి నాలుగురు ఐరి ఎలాగ బతుకుతారు, ఎలాగ ఎర్రి వారు చచ్చిపోతే కూడా ఎలాగైతే కూడా వయసు ఒకటి వచ్చినది. చచ్చిపోతే వారు బాధ్యతే. ఎలాగ చేస్తారు, ఎలాగ చేస్తారు, పంపుతారు, ఇడిపోతారు. అంత మేము డిప్పు కూడా వెళ్ళలేము, సాలలేము. వారు ఉంటేనే మాకెవరు పని చేసే కర్రలు తెచ్చేవారు లేదు, కంపలు తెచ్చేవారు లేదు. మాకే ఎలాగ బతుకుతాం మేము ముసలి మురుగాలు. అమ్మ కూడా ఎలాగ బతుకుతుంది. అలాంటి మనిషి అంతే, అలాంటి మనిషి అయితే తుపాయి ఎత్తవచ్చు, కొండలకి వెళ్ళవచ్చు, కిట్టులు ఎత్తి అలాంటి ఇల్లు జొల్లు చేసి పిల్లలు పీదలు చేసి ఉన్నవాడికి పట్టి మేయని ఎవడు చెప్పిడి పోటీ మంద మోసిరో ఎవడు చెప్పంగో. అలాగంతే అలాగే లెక్క ఉంటే ఊరికి వచ్చి అందరు ముంగటి నీవు ఇలా చేస్తే ఇల్లడు పన్ని నీవు లచ్చలైటిలి ఈడు తిరిగి తంతివి పద అని అందరు ముంగటి ఊరు ముంగటి ఊరు గ్రామంలో ఇంటికి మోసి కట్టి మోస్తే ఏమైంది? దారికి వెళ్ళి డిప్పుకు వెళ్ళి నీ వాడికి కట్టి మయ్యని ఎవడు చెప్పిడి? అత్తగారు ఇచ్చిడేమో, పియ్యో గారు ఇచ్చిడా, ఎస్ఐ గారు ఇచ్చిరి, సీఓ ఇచ్చిడేమో. జైలు వేయడం ఒక వైజాగ్ కానీ అందరికి ఊరు ఊరికి వెళ్ళి తప్పు లేని వారు కూడా అప్పు లేని వారు కూడా చచ్చిపోయిన ఎవరు చెప్పిరి? వెళ్ళి తీయడంకి పిల్లలు పిల్లలకి రైస్ తెచ్చి పెంచుతామని వెళ్ళి ఎవరు తెచ్చి ఇస్తాడని వెళ్ళి వెళ్ళి వెళ్ళంగా దారికి అడ్డి పట్టి మోసిరి. అప్పుడు పోలీస్ అనే తెలియకుండా కొట్టేసిడి వాడు కూడా. కొట్టంగా అప్పుడు ఆ బండి మీద పడిపోయిరి. పడిపోగా మరి అప్పుడు బండికి ఎక్కి మోసిరి. అప్పులే డ్రెస్ లేదు, దారి కూడా దశలు తిని కదా పులుసు మమ్మల్ని మధ్య వంపుకి
మా ఊరి పేరు సాలెపులు.
అన్న లక్ష్మి.
నా పేరు మార్త. అప్పారావు మరదల్ని, తమ్ముడు భార్య నేను మాట్లాడుతున్నానండి. మాకు తెలుగు కూడా తెలియదు సరిగా. అంటే మా బావగారు డిపోకి డిపోకి పనిచేస్తున్నాడు మేజర్గా. మేజర్గా పనిచేస్తున్న వాడికి దారికి అడ్డేసి తీసుకెళ్ళిపోయారు దొంగతనంగా వచ్చి. వారు యూనిఫామ్లో కూడా లేదు పోలీసులు అని మాకు తెలీదు. మమ్మల్ని రైతులు డ్రెస్ వేసుకొని వచ్చారు, పట్టుకెళ్ళిపోయారు. మాకు పూర్తి ఈ సంఘటన కూడా తెలియదు. ఎందుకంటే డిపోకి వెళ్ళి ఉన్నాడు కదా, వస్తాడని మాకు తెలుసు. పోలీసులు డ్రెస్సులు అంతే కదా మాకు పోలీసులు అని తెలుస్తుంది. దొంగతనంగా వచ్చి తీసుకెళ్ళిపోతున్నారు. రైతులకి చాలా ఇబ్బంది పెడుతున్నారు. పేములు అంటే ఈ డిపోకి వెళ్ళి మేజర్గా పనిచేస్తున్నప్పుడు పది కేజీలు ఇరవై కేజీలు ఇస్తున్నారు. ఆ బియ్యం తెచ్చి వీళ్ళకి పోషిస్తున్న వాడికి తెచ్చేసి పోషించేవాడు. వాడికి తీసుకెళ్ళిపోయారు మావోయిస్ట్ అని, నక్సలైట్ అని. వాడికి ఆ నక్సలైట్ పూర్పు ఎక్కడ దొరికింది? బాంబులు పెట్టుకున్నాడా, తుపాకీ ఎత్తుకున్నాడా, ఎక్కడికి పూర్పులు తీసారు, ఆధారం ఎక్కడిది? మాకు ఆధారం చూపించాలి పోలీసులు. మాకైతే ఏమీ తెలీదు ప్రజలకి. మామూలు మనిషి రైతానికి ఉంటున్నాం మేమైతే. పోలీసులు అయితే మావోయిస్టును పట్టుకున్నాము, నక్సలైట్ను పట్టుకున్నాము అంటున్నారు. ఇది మాత్రం మాకు పూర్పులు చూపించాలి, ఆధారాలు చూపించాలి. మా మనిషికి ఈ Corona virus వ్యాధిలో మోసుకెళ్ళారు కదా, ఆ Corona virus వ్యాధిలో అతనికి ఏమైనా అయితే కానీ పోలీసులకే బాధ్యత మేము పెడతాము, పోలీసులకే మేము కేసు పెడతాము. మాకేమీ తెలీదు. ఎక్కడికి హాస్పిటల్కి మోద్దామంటే కూడా మాకు తెలియదు. హాస్పిటల్ లేవు, ఏమీ లేదు. అందుకనే అతనికి పట్టుకెళ్ళి ఏమైనా జరిగితే కానీ పోలీసుల మీదే రిపోర్టు మేము పెడతాము.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.